మేషరాశి వారికి ఈ అక్టోబర్ నెల చాలా చక్కగానే ఉంటుంది. సోదరుల యొక్క సహాయం కూడాను కలుగుతుంది. కుటుంబంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేటువంటిది ప్రస్తుత నాగరిక ప్రపంచంలో తగ్గిపోయినప్పటికీ సోదరుల యొక్క అభిమానం, అనురాగం బాగా పెంపొందించుకోవడానికి ఈ రాశి వారికి అవకాశం ఎక్కువ ఉంది. మేషరాశి వారికి ఓ పిల్లవాడికి ఒంట్లో బాగాలేదనుకో, ఫోన్ చేసి అన్నయ్య మా మనవడికి కాస్త ఒంట్లో బాగుండట్లేదు, జ్వరం వస్తుంది, తగ్గట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు, నాయనా తమ్ముడు బాధపడవాక నీకు కావలసినటువంటి మంత్రం చెప్తాను, ఆ మంత్రం చేసుకొని వాడికి నీళ్ళు ఇవ్వు. ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని మాం భయా సర్వతో రక్ష శ్రియం వర్ధయ సర్వదా శరీరారోగ్యం మే దేహి దేవి నమోస్తుతి అని 7 సార్లు చదివి వాడికి నీళ్లు తాగించు, జ్వరం తగ్గిపోతుంది అని చెప్పేసి సలహా ఇవ్వటం అన్నమాట. ఇక్కడ దైవ చింతనతో కూడినటువంటి సలహా. ఎందుకంటే యమద్రష్ట కూరలు కదండి ఈ మాసం. అందుకని పరమేశ్వరుని ధ్యానం చేస్తూ ఆ నీటిని గనక ఆ పిల్లవాడికి గనక తాగిస్తే తప్పనిసరిగా జ్వర తీవ్రత తగ్గిపోతుంది. ఇది సోదర సహాయం అంటారు. ఇక్కడ ఈ రాశి వారికి సోదర సహాయము ఎక్కువగా జరుగుతుంది. అంటే వాళ్ళు మంచి మంచి సలహాలు ఇస్తారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకున్నాం. అలాగే ఆంతరింగిక వ్యవహారాలలో పరాతత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటనమాట, పరాధీనత అని చెప్పేసి తన మనసులో ఉన్నటువంటి మాటను ఇతరులకు చెప్పినప్పుడు నేను చూసుకుంటాలే అని చెప్పేసి చెప్పే వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉంటుంది. అలాగే కుటుంబ సుఖ సంతోషాలు చాలా చక్కగా ఉంటాయి ఈ రాశి వారికి. కుటుంబంలో అందరూ కూడాను సుఖశాంతులతో సంతోషాలతో విరాజిల్లింప చేసుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో కూడాను ప్రోత్సాహకరమైన పరిస్థితులు వస్తాయి. దసరా పండుగ సందర్భంగా మీ అందరికీ ప్రమోషన్ ఇస్తున్నాం అని చెప్పేసి ఆఫీసులో వాళ్ళు చెప్పొచ్చు. ఇన్నాళ్ళుగా పెరగని జీతాలు ఉన్నట్టుండి పెంచవచ్చు. కొత్త కొత్త ఉద్యోగాల్లో నామినేషన్లకి దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి చెప్పవచ్చు. ఇవన్నీ మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి అవకాశాలన్నమాట. ఇన్నేళ్లుగాను నేను ఇంజనీర్ చదివాను, ఇంతవరకు నాకు ఉద్యోగం రాలేదని బాధపడేటువంటి రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే సివిల్ ఇంజనీర్స్, నీటిపారుదల శాఖలో ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నాను, ఇంతవరకు పోస్టులు పడలేదని దిగులు పడేటువంటి మేషరాశి వాళ్ళకి తప్పనిసరిగా ఈ నెల అప్లికేషన్ పెట్టుకుంటే ఉద్యోగం వచ్చి తీరుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే దానికి సంబంధించినటువంటి అవకాశాన్ని కూడా ఇస్తున్నట్టు ప్రకటించింది కదా. మరి ఈ రాశి వారికి ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేటువంటి ఉద్దేశాన్ని గ్రహించాలి. అంటే నీటిపారుదల శాఖలో ఇంజనీరింగ్ పోస్టులు ఏమన్నా ఉంటే అప్లై చేసుకోవచ్చు మేషరాశి వారు. తప్పనిసరిగా వారికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అంతేకాకుండా ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు బాగా కనిపిస్తున్నాయి. శ్రేయోభిలాషులు, మిత్రుల యొక్క సహాయ సంపత్తులు ఇవన్నీ కలుగుతాయి. అధికారుల యొక్క అనుగ్రహం కూడాను కలుగుతుంది. ఈ మేషరాశి వారు ఈ నెలంతా కూడాను ఎక్కువగా గులాబీ, ఎరుపు రంగు కలిగినటువంటి హ్యాండ్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది. వీళ్ళు ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడా శ్రీమాత్రే నమః అని చెప్పేసి అనుకొని బయలుదేరటం సర్వ విధాల శ్రేయోదాయకవంతమైనటువంటి ప్రభావాన్ని మనకు ప్రసాదింపజేస్తుంది అని చెప్పేసి మాత్రం గ్రహించాలి. మేషరాశి వారి యొక్క లక్కీ నెంబర్ మాత్రం 3, లక్కీ డేస్ మాత్రం గురు, శుక్ర, సోమ. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. కొలవవలసినటువంటి దేవతా స్వరూపం లలితా పరమేశ్వరీ దేవి. ఆ లలితా పరమేశ్వరీ దేవికి మనస్పూర్వక నమస్కృతాంజలి గడిస్తూ శ్రీమాత్రే నమః అని చెప్పేసి ఈ మేషరాశి వాళ్ళు చక్కటి జీవితాన్ని గడుపుతారు కదూ. మరి ఇక రెండవ రాశి వృషభ రాశి.